నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. రాజ్యాంగం కల్పించిన ఒక హక్కుల విధానంలో భాగంగా మహిళలు ఈరోజు చాలా వరకు ఉన్నత స్థాయికి వస్తున్నారు, ఉన్నత స్థితిలో ఉన్నారు, చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. అంటే రాజ్యాంగము తమకు తమ హక్కులను కల్పించి రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల విధి విధానంలో భాగంగానే ఈ రైట్స్ అన్నీ. అయితే ఇప్పుడు నిన్న ఏడవ తారీఖు జరిగిన ఒక భీకర పోరాటంలో పాకిస్తాన్ మనకు సంబంధించి ఒక భారత సైన్యాధికారి సోఫియా ఖురేషి అనే ఒక మహిళ, ముప్పై ఆరు సంవత్సరాలు, ఆమె తెగువ తెగించి పాకిస్తాన్ పైన యుద్ధ వాతావరణాన్ని ఏర్పాటు చేసినట్టు చేసిన ఒక మహిళ, వీర మహిళ. ఆమె పైన చాలా వరకు భారతదేశంలో ఉన్న గౌరవప్రదమైన ఒక కొన్ని పార్టీ పార్టీ సభ్యులు, పార్లమెంటు మెంబర్స్ కావచ్చు, లేదంటే మంత్రులు కావచ్చు, కొన్ని కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. అనుచిత వ్యాఖ్యలు చేసేటప్పుడు భారతదేశంలో ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, సిక్కులు కావచ్చు, వగైరా వగైరా వేరే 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 మతస్థులు ఎవరైనా కానీ భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ భారతీయులే. ఈ భారతదేశంలో పుట్టి పెరిగిన భారతీయులను మనమే మనము తక్కువ చేసి మాట్లాడితే అది కరెక్ట్ కాదు, అది పద్ధతి కాదు, అది మనము మనకే క్షమించరాని నేరం అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. వేరే దేశంలో వ్యక్తులు మన దేశానికి వచ్చి అలజడి చేసి ఇబ్బందులు గురి చేసి ఒక తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని రకరకాలుగా సమస్యాత్మకంగా ఇబ్బందులు గురి చేసే విధంగా మనము అన్ని విధాలుగా పోరాటం చేస్తున్నాం. అట్లాంటప్పుడు ఆ పోరాటానికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో, ఆ పోరాటానికి ఎవరైతే అండగా నిలబడతారో, ఆ పోరాటానికి ఎవరైతే నిలువెత్తు నిదర్శనంగా అటు పక్కన పోరాటం చేసి ధైర్య సాహసాలతో ఉంటారో వారందరికీ కూడా మనం అండదండగా ఉండాలి. కాబట్టి ఎక్కడ కూడా ఎవరిని కూడా ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసి చులకన చేసే విధంగా, మతాలను కులాలను ఇబ్బందులు గురి చేసే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. పాకిస్తాన్ పాకిస్తానే, మన దేశం ఇండియా ఇండియానే. ఇండియాలో ఎన్ని మతాలున్నా మన బిడ్డలే, పాకిస్తాన్లో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళ బిడ్డలే. అది ఎందుకంటే అది ఉండే విధి విధానాలు అంతే. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకోండి. దేశ పౌరులు ఎవరైనా కానీ ఈ దేశంలో పుట్టి వేరే దేశానికి పోగొడితే ఖచ్చితంగా కాళ్ళు చేతులు మీకు ఎక్కడ కావాలంటే అక్కడ అధికారం ఖచ్చితంగా ఇబ్బందులు చేసే విధంగా ఖచ్చితంగా చేస్తుందని కూడా తెలియదు.